మహాలక్ష్మి ప్రకృతి నమః, కృత్య నమః, విద్య నమః, సర్వపరికృతి నమః, సత్యాయ నమః, భూత్య నమః, సౌమ్య నమః, పరమేశ్వరాయ నమః, వాక్యాయ నమః, పద్మనాయ నమః, పవనాయ నమః, దుర్గాయ నమః, స్వాహాయ నమః, సుధాయ నమః, అక్షితుర్మయ నమః, ఓం సుధాయ నమః, ధన్యాయ నమః, హిరణ్యాయ నమః, లక్ష్యాయ నమః, నిత్యభుక్తాయ నమః, విభవత్యాయ నమః, హరిత్యాయ నమః, నిత్యాయ నమః, నిత్యాయ నమః, వర్తాయ నమః, వస్తాయ నమః, కామాఖ్యాయ నమః, కోపసమయ నమః, విగ్రహప్రదాయ నమః, బుద్ధ్యాయ నమః, అనఘాయ నమః, హరివల్లభాయ నమః, అశో డొక్కులు ఉంటాయమ్మా, అశోకాయ నమః, అమృతాయ నమః, దీప్తాయ నమః, లోకశోక వినాశిని నమః, ధర్మనిలయాయ నమః, ఓం శివాయ నమః, సుఖత్యాయ నమః, సత్యాయ నమః, విమలాయ నమః, సుందరిణి నమః, దుష్ట్యాయ నమః, దారిద్ర్యనాశిని నమః, ఓం ప్రీతి పుష్కరిణి నమః, సుందరిణి నమః, దేవే నమః, సర్వభద్రవారిణి నమః, నవదుర్గాయ నమః, మహాకాళాయ నమః, బ్రహ్మ విష్ణు నమః, త్రికాల నమః, ఓం భువనేశ్వర్యై నమః. ఇప్పుడు పద్మావతి అష్టోత్తర శతనామావళి. పశుపాలకని పాప విమోచన దుష్ట బ్రహ్మ కడిగినటువంటి విష్ణు పాదాలని ఈ కలియుగంలో ఆది స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తిరుపతి అలిపిరి కాలినడక మార్గంలో వారి యొక్క పాదాలను దర్శించవచ్చు. అదేవిధంగా తిరుమల కొండ మీద ఆనంద నిలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆ విష్ణు పాదాలని దర్శించవచ్చు. మరి ముక్కోటి ఏకాదశి రోజున సర్వదేవతలు కూడా మరి శ్రీ స్వామి వారి యొక్క పాదాలని మరి తరించి మరి ఆరాధన చేయడానికి వారు వస్తారు. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజున శ్రీవారి భక్తులందరూ కూడా తిరుమల కొండకి తరలి వెళ్ళడం జరుగుతుంది. అటువంటి ముక్కోటి ఏకాదశి పర్వదినం రెండు వేల ఇరవై ఐదు జనవరి పదవ తేదీన వస్తా ఉంది. మరి అటువంటి సందర్భంలో మరి శ్రీ భోగి గణపతి పీఠంలో స్వామివారికి కవచయజ్ఞం జరిగినటువంటి సందర్భంగా శ్రీవారి జపయజ్ఞ పారాయణలో భాగంగా అరవై రెండవ సంకీర్తన కార్యక్రమం ఈ రోజున జరుగుతున్నటువంటి సందర్భంలో శ్రీవారి పాదాలకు ఈ యొక్క శ్రీవారి సేవకులు ఆ యొక్క కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి ధనుర్మాసం పదహారో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి ఆ యొక్క ధనుర్మాసంలో వచ్చేటువంటి మొదటి సోమవారం నాడు కన్యలతోటి, అదేవిధంగా రెండవ సోమ శనివారం నాడు వివాహం జరిగి ఉన్నటువంటి దంపతులకి సంతానాన్ని కోరుకునేటువంటి వారితోటి, అదేవిధంగా మూడవ శనివారంలో సంతానం కలిగి ఉండి వివాహాలు చేస్తున్నటువంటి దంపతులతోటి, అదేవిధంగా మనవలకి వివాహాలు పూర్తి చేసి ఉన్నటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో వారితోటి, గంగా భాగీరథి సమానులైనటువంటి అంటే ఇంటి పెద్ద కాలం చేసి ఉన్నటువంటి ఆ ఇంట్లో ఆడవారు ఎవరైతే ఉంటారో వారు సాక్షాత్తు ద్వైత స్వరూపులు. అటువంటి వారితోటి కూడా ఆఖరి శనివారం నాడు శ్రీవారి జపయజ్ఞ పారాయణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా పూర్తి చేసుకుని తిరుమల తిరుపతికి బస్సు యాత్ర నిర్వహణ చేసుకోవడం ద్వారాగా అన్నదాన సమారాధన కార్యక్రమంతో ఈ కార్యక్రమాలు పరిపూర్ణమయ్యేటువంటి కార్యక్రమం భోగి గణపతి పీఠం నిర్వహిస్తోంది. గణేష్ మహారాజ్ కి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.